అది అర్థమయ్యే వారికి అర్థమవుతుంది కానీ అందరికి అర్థం కాదు. ఏదో ముందు లైన్ వరుసలో కూర్చున్నంత మాత్రాన నాకు బాగా అర్థమవుతుంది, చివరి కూర్చుంటే అర్థం కాదు అనడానికి ఏం లేదు. నీకు అర్థం కాని వాడు నువ్వు ముందు వరుసలో ఉన్నా, అర్థం కాని వాడు స్టేజ్ మీద ఉన్నా, అర్థం కాని వాడు మాట్లాడినా అది అర్థం కాదు. మీకు ఒక మాట చెప్తానండి, మాకు ఒక మరుగు భాష ఉంటది. ఏం భాష? మరుగు భాష. మేం మాట్లాడితే ఆ భాష మరొకరికి అర్థం కాదు, మా జనాంగానికి మాత్రమే అర్థమవుతుంది. అందులో ఒక పాయింట్ మీకు చెప్తాను ఈరోజు. ఆ భాష మీకు ఎవరికైనా అర్థమైతే నాకు అర్థమైందని చెప్పండి. అంటే మా జనాలు కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా పర్లేదు, ఎనీబడి. ఈ వేదిక మీద నుంచి ఛాలెంజ్, సవాల్. అర్థమైంది అంటే వాళ్ళు చెప్పిన ప్రకారంగా వాళ్ళ ఇంట్లో ఊడిగం చేస్తాను. ఊడిగం. ఒక మాట చెప్తాను వినండి. అంటే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, అది చదువుకొని మళ్ళీ ఈ మాట, నా మాట ఏంటో నేను చెబుతాను. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభుల వారు పిలాతుతో మాట్లాడుతున్నప్పుడు, నేను సత్యమును గూర్చి ప్రకటించుటకై, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకై నేను ఈ లోకంలోనికి వచ్చాను, పుట్టానంటాడు. అంటే ఒకసారి ఆ మాటను చదువుకొని వద్దాం రండి. యోహాను సువార్త బాగా వినండి దయచేసి. నాకు ఇచ్చిన సమయాన్ని కుదించుకుంటాను, కొద్దిగా మీరు ఆసక్తితో వింటే నాకు కూడా ఆనందంగా ఉంటది. 18వ అధ్యాయము, యోహాను సువార్త 18వ అధ్యాయం 33, 38 వచనాలు. అందుకు పిలాతు, నువ్వు రాజువా అని అడుగుతున్నాడు. ఎవరిని? యేసుక్రీస్తు ప్రభుల వారిని. రాజువా అని అడిగినప్పుడు అని ఆయన అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నాడు, 38 వచనం ఏమంటున్నాడు అంటే, నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని అంటున్నాడు. సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకై పుట్టి తిని, ఇందు నిమిత్తమే లోకములోనికి వచ్చి పుట్టానంటున్నాడు, వచ్చానంటున్నాడు. పుట్టిందేంటి, వచ్చిందేంటి? మీరు బాగా ఆలోచన చేసుకోండి, అర్థం చేసుకోండి. లోకం అంటే మనుషులు మట్టి కాదు అంటున్నాం. ఈ లోకముని దేవుడు ఎంతో ప్రేమించాడు అంటున్నాం. అంటున్నాడు, ఈ శరీరం పుట్టాలంటే ఎందుకోసం పుట్టింది? సత్యమును గూర్చిన సత్యానికి, నేను సత్యానికి స్తంభమై ఉన్నాను, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకై ఈ శరీరం పుట్టింది. అందుకే ఈ లోకమనే శరీరంలోనికి నేను వచ్చి ఉన్నాను అంటున్నాడు. మీకు అర్థమవుతుందో లేదో పాయింట్.
అంటే అంటూ ఏమంటున్నాడంటే, ఈ శరీరము నిన్ను మహిమపరచడానికి, ఘనపరచడానికి, సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి పుట్టింది ఈ శరీరము. అందుకే ఈ లోకమనే శరీరంలోనికి నేను వచ్చి ఉన్నాను అంటున్నాడు. అని మళ్ళీ కింద ఒక మాట మాట్లాడాడు చూడండి, ఏమన్నాడు చూడండి. సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినును. అది ఈ మాట మీకు ఎందుకు చూపించానంటే అందరికీ అర్థం కాదు, సత్య సంబంధి అయిన వానికి మాత్రమే అర్థమవుతుంది, దాని విలువ తెలుస్తుంది. ఏమండి, వేప చెట్టు చూసారా? వేప చెట్టు ఎంతమంది చూసారు చూడండి. వేప చెట్టు చూసిన వాళ్ళ చేతులు కదా ఎత్తండి పైకి, అందరు చూశారు కదా. వేప చెట్టుకి పంచదార నీళ్లు పోస్తే ఎప్పుడైనా తీపి అవుతుంది అది? చిన్న మొలక దగ్గర నుంచి ముసలయ్యే వరకు మనము నీరు పోస్తే ఆ వేప చెట్టు తీపి అవుతుందా? అందుకే కన్నడలో ఒక వ్యక్తి ఒక పాట పాడాడు. అంటే ఒక బెల్లంని బెల్ల అంటారు కన్నడలో, బెల్లద నీరరెదొడే బేవుతా సిహి ఒప్పుదే. అంటే నువ్వు రోజు పంచదార నీళ్లు పోసినా బెల్లం నీళ్లు పోసినా బేవు అనేటువంటి ఆ ఒక వేప ఆకు లేదా వేప చెట్టు తీపి కాదు అని. ఎంత బోధించినా బయటకి పక్కన పెట్టండి, మన గురించి మాట్లాడుకుందాం. మనకు దేవుని భాష అర్థమవుతుందా? ఒకసారి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం ఒకసారి చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం నుంచి చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 13 నుంచి నేను చదువుతాను. మనుషుల జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో అంటున్నాడు. అంటే మనిషి జ్ఞానము నేర్పుతుంది మాటలు, ఆత్మ నేర్పుతుంది మాటలు. ఆత్మ భాష మనకేం అర్థం అవుతుంది చెప్పండి? ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నదంటే ఆత్మ సంబంధమైనది. ఇప్పుడు పాట వేశారు, నిజంగా నాయుడన్న గారు నాకు పక్క నుండి అంటే చైతన్యాన్ని కలిగిస్తున్నాడు. అంటే వెయ్యేళ్ళక యుగమే. అంటే ఈ పాటలు అలా చూసుకుని చదువుకుంటూ వస్తుంటే ఆ రక్త సంబంధం తెలియని నీకు ఆత్మ, రక్తబంధం తెలియని నీకు ఆత్మబంధం గురించి ఏం తెలుసు? రక్తబంధం గురించే తెలియదు సరిగ్గా నీకు. ఏమండి అంటే మా నాన్నకు లేదా మా నాన్నకి జన్మనిచ్చినటువంటి మా తాతకి వాళ్ళు ఎంతమందో, అన్నదమ్ములు ఎంతమందో, అక్క చెల్లెళ్ళు ఎంతమందో, కొద్ది రోజులు ఏదైనా నాకు గ్యాప్ అయిపోతే మళ్ళీ ఎవరిని బాబాయ్ అనాలో తెలీదు, ఎవరి చిన్న అనాలో తెలీదు, ఎవరిని అన్న అనాలో తెలీదు. ఏమండి, మేము ఇక్కడి నుంచి కర్ణాటక వెళ్ళినప్పుడు కొందరు నాకు నేను వారికి అన్న అవుతుంటే వాళ్ళు నన్ను మామ అని పిలిచిన వాళ్ళు కూడా ఉన్నారు. తెలీదు, వరుసలు పోయాయి. ఎందుకు? చాలా దూరం గ్యాప్ వచ్చేసింది. మామానాల్లో తెలీదు, అన్నానాల్లో తెలీదు, తమ్ముడాని తెలియదు, పిల్లల్లో తెలీదు. అంటే రక్త సంబంధం కొద్దిగా గ్యాప్ వస్తేనే నువ్వు తెలుసుకోలేకపోతున్నావే. మళ్ళీ ఆత్మ సంబంధం ఎంత దూరం, ఎన్ని రోజుల నుంచి నీకు దూరమైంది, ఎన్ని సంవత్సరాల నుండి దూరమైంది. ఇలాంటి గొప్ప ఆత్మ సంబంధాన్ని తెలియపరచడానికే యేసుక్రీస్తు ప్రభులు వారు భూమి మీదకి వచ్చారు. అందుకంటాడు, ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. ఇప్పుడు ప్రకృతి సంబంధమైన వాడు బయట ఉంటారా, ఇక్కడ ఉంటారా? మీరు చెప్పండి. అర్థమైందా? ప్రకృతి సంబంధమైన మనుషులకి దేవుని ఆత్మ విషయాలు ఎలా ఉంటాయంట? ఆయన అంగీకరించడంట. అవి అతనికి ఉంటాయంట వెర్రితనముగా ఉన్న ఆత్మ అనుభవము చేతనే వివేచింపదగును అంటున్నాడు. అంటే ఆత్మ అనుభవముతోనే ఆ భాషను మనం నేర్చుకోగలం, కానీ మనము ప్రకృతి సంబంధమైన మనుషులమైతే అది మనకు అర్థం కాదు అంటున్నాడు. ఏమండి, నువ్వు 100 మందిలో ఉన్నా, 1000 మందిలో ఉన్నా, 10,000 మందిలో ఉన్నా, నీకు అర్థమయ్యే భాషలో మాట్లాడితేనే నీకు అర్థమవుతుంది. నీకు అర్థం కాని భాషలో మాట్లాడితే నువ్వు తల కిందికి చేసి కాళ్ళ పైకి చేసినా నీకు ఆ భాష నీకు అర్థం కాదు. దేవుని భాష కూడా ఆత్మ సంబంధమైన భాష. అందుకంటాడు, సత్య సంబంధి అయిన వాడు, సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వింటాడు, వానికి అర్థమవుతుంది, నా మాటల విలువ ఎంత ఉందో తెలుస్తుంది. నేను ఎందుకోసం ఈ భూమి మీదకి వచ్చానో, నేను ఎందుకు ప్రకటిస్తున్నానో, నేను ప్రకటిస్తున్నది అది వాస్తవమా కాదా, నా మాటలు విలువైనవా కావా, నా మాటలు వెర్రి మాటలా అనేది ప్రతిదీ కూడా భాష వచ్చినకి అర్థమవుతుంది. ఏమండి, చెప్పాను కదా మా మరుగు భాషలో ఒక భాష ఉంటుందని, అది మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక వ్యక్తి, ఇది మీకు ఇది తెలుసా, గోంగూర తెలుసా? గోంగూర తెలుసా? గోంగూర తోటలో కొంత గోంగూర తీసుకున్నాడంట. అంటే గోంగూర కట్ట, అంటే పొలంలో వెళ్తున్నప్పుడు అప్పుడు చాలా గోంగూర ఎక్కువ పండించేవాళ్ళు. అలా పండించినప్పుడు ఆ పొలంలో వెళ్తున్నప్పుడు అతనికి ఏదో తీసుకోవాలని ఆశ కలిగి కొంత గోంగూర చిన్నది కొంత గోంగూర తీసుకుని కట్ట అంటే దాన్ని ఏమంటారంటే గోంగూర కట్టలా కట్టుకొని, అంటే ఇంటికి వెళ్ళిపోయి గోంగూర చేసుకుందామని చెప్పి ఒక ఇంత గోంగూర దొంగతనం చేశాడట. చేస్తే ఆ పొలము గల ఓనర్ వచ్చాడట. ఓనర్ వచ్చి ఆ వ్యక్తిని దాన్ని ఏమంటారన్నా, ఇప్పుడు గోంగూర కట్టలకి కర్రలా ఉంటాయి కదా, ఆ గోంగూర కాడల. ఇప్పుడు మీ దిక్కు పండిస్తారు కదా మీ సైడ్ ఇటు కట్టి కర్రలు లాంటివి. ఆ కట్టి కర్రలు ఉంటాయి, గోంగూర కర్రలు ఉంటాయా? ఆ పచ్చిగా ఉన్నప్పుడు చాలా దెబ్బ, దాని కొడితే చాలా, అది దాన్ని ఏమంటారు, చురకలెట్టినట్టు ఉంటది, కొరడలా ఉంటాయి. అది తీసుకొని అతను కొట్టినప్పుడు అతను ఏమన్నాడంటే, ఎవరు గోంగూర దొంగలించిన ఆయన ఏమన్నాడంటే, అయ్యా బాగా ఏడుస్తున్నాడు, ఎందుకంటే ఒంటి నిండా గాయాలైపోయి, అంటే బాగా చురకలు పడినట్టు అయిపోయింది బాధ. ఆ బాధ తట్టుకోలేక కరిసిపోతారా అన్నాడట. ఏమన్నాడు? కరిసి పోతా రా అన్నాడట. మీకేమర్థమేం చెప్పండి? కరిసి, కరిసి, కరిసి అంటే కొరికి, కరిసి పోతా రా అన్నాడట. ఇది మీకేమర్థమేం చెప్పండి? వాడన్నాడంట, ఏరా నా తోటలే గోంగూర తీసుకొని నన్నే గరిసి పోతారా అంటవా? ఇంకా బాధుడే. మీకు అర్థమవుతుందా? నా తోటలో గోంగూర తీసుకొని నన్నే కరిసి పోతా రా అంటవా? అంటే పెద్ద చిన్న నీకు తెలీదా? రా. ఆ మళ్ళీ పదం చూడండి, ఏకవచనం. మీకేమర్థమైంది చెప్పండి? మీకు అందరికి తెలుగు వచ్చు కదా, ఇది తెలుగే కదా నేను మాట్లాడింది, ఏమో వేరే భాషలో మాట్లాడినా తెలుగా కాదా నేను మాట్లాడింది? కరిసి పోత రా అన్నాడు. దీని అర్థం చెప్పండి. మళ్ళీ మీకు చిన్న గిఫ్ట్ ఉంటుంది, బహుమానం ఉంటుంది. చెప్పకపోతే మీరు మళ్ళీ నాకు ఇవ్వాల్సి వస్తుంది. చెప్పండి. మళ్ళీ ఇది మీకు అర్థం కానప్పుడు దేవుని భాష మీకు ఎలా అర్థమవుతుంది చెప్పండి? ఇప్పుడు తెలుగులో మాట్లాడాను కదా, ఇదే మీకు అర్థం కానప్పుడు దీనిలో దేశాలు తిరిగిన వాళ్ళు ఉన్నారు, రాష్ట్రాలు తిరిగిన వాళ్ళు ఉన్నారు, లేరా చెప్పండి? కర్ణాటక వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, గుజరాత్ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, ఏమండి ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్, ఏమండి మొత్తము భారతదేశ వ్యాప్తంగా మొత్తానికి ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాలు చుట్టుముట్టిన వాళ్ళు ఉన్నారా లేదా చెప్పండి ఇందులో. మళ్ళీ మీకెందుకు తెలియట్లేదు? భారతదేశాన్ని చుట్టేసి వచ్చిన వాళ్ళు కదా. నేను చెప్పిన ఈ రెండు ముక్కలు మీకెందుకు అర్థం కాలే? మళ్ళీ ఇది అర్థం కానప్పుడు పరలోక సంబంధమైన ఆత్మ సంబంధమైన భాష మీకు ఎలా అర్థమవుతుంది చెప్పండి? కానీ ఒక మాట చెప్తున్నానండి, ఈ మాట ఏదో అని మీకు చివరికి చెప్తాను. ఇప్పుడు చెప్తే మళ్ళీ మీరు పొంగిపోయి చల్లారిపోతారు. ఇది చివరికి చెప్తాను. అంటే నేను ఎందుకు ఈ మాట చెప్పవలసి వచ్చిందంటే, మనకేదో అందరికీ అర్థమయ్యేలాగానే వచ్చి కూర్చుంటాం, అబ్బో శభాష్ చాలా మంచిగా చెప్పాడు పలానా అన్నయ్య బాగా చెప్పాడు, అయిపోయింది. ఏం అర్థమైంది నీకు? బాగా చెప్పాడు, అర్థమైంది అంతే. అందుకే ఒక మాట యెహెజ్కేలు గ్రంథంలో భక్తుడు మాట్లాడుతూ ఒక మాట రాయించాడు, చూద్దాం.
33వ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథంలో 31 నుంచి చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము 33వ అధ్యాయము 31 నుంచి చూద్దాం. నా జనులు రాదగిన విధముగా, అంటే యెహెజ్కేలు ప్రవక్తతో దేవుడు మాట్లాడుతున్న మాటలు. యెహెజ్కేలు, అయ్యా పౌలు గారు, అయ్యా థామస్ గారు ఉన్నాడు, థామస్ లేడా? అయ్యా థామస్ గారు, అయ్యా జీవన్ బాబు గారు, వారు నా ప్రజలుగా, నా ప్రజలైనట్టుగా, ప్రభుని నమ్ముకున్న వాళ్ళుగా, దేవుని వాక్యాన్ని ఆలకించే వాళ్ళుగా, నా ప్రజలుగా అంటూ మాట్లాడుతూ ప్రవక్తతో మాట్లాడుతూ, నా జనులు రాదగిన విధముగా వారు నీ యొద్దకు వచ్చి, అబ్బబ్బబ్బబ్బ ఏం డైలాగ్ ఇది, నా జనులైనట్టు అంట. మీరు మనమందరూ ఎవరి జనులు చెప్పండి? మీరందరూ ప్రభు నమ్ముకున్నారా లేదా? ప్రభు ప్రజలా కాదా? అంటే నా జనులైనట్టు, ప్రభును వెంబడించిన వారైనట్టు, నా జనులైనట్టు నీ ఎదుట కూర్చుండి నీ మాటలు విందురు గాని వాటిని అనుసరించి ప్రవర్తింపరు. వారి నోటితో ఎంతో ప్రేమ కనపరుచుదురు గాని వారి హృదయం లాభం ఆపేక్షించుచున్నది. నీవు వారికి ఎలా ఉన్నావంటే వాద్యము బాగుగా వాయించుచు మంచి స్వరము కలిగిన గాయకుడుగా ఉన్నావు. అంటే మంచి గాయకుడు. చాలా బాగా చెప్పాడండి, చాలా బాగా చెప్పాడు, చాలా బాగా చెప్పాడు. ఏదో ఒక సినిమాలో ఉంటది, ఏదో జయమో ఏదో సినిమా పేరు, అదేదో రైలు భోగి మీద రాసింది చదివారంటే, ఆ చదివాను. ఏం చదివారంటే అక్కడ రాసిందే చదివాను. అక్కడ ఏం రాసిండ్రంటే నేను చదివిందే రాశారన్నాడు. చూసారా సినిమా? చూసారా మీరు? జయం సినిమాలో హీరోని ఒక హీరోకి ఒక లెటర్ రాస్తుంది కదా, రివర్స్ అక్షరాలతో రాస్తుంది కదా. అలా రాసినప్పుడు అక్కడ ఒక వ్యక్తి ఉంటాడు, ఆ వెనకాల, ఆ అమ్మాయి వెనకాల కాపలదారులాగా. ఒరే అది చదివావేంట్రా, ఆ భోగి మీద ఉన్నదే, నాకెందుకు చదివాను, నేనెందుకు చదవలేదు, నేను చదివాను అంటాడు. నువ్వు ఎంత చదువుకున్నావు? చాలా చదువుకున్నాను. మళ్ళీ ఇప్పుడు అక్కడ చదివావురా? చదివాను. ఏం చదివావురా? నేను ఏదైతే చదివానో అదే రాశారు అక్కడ. మళ్ళీ నువ్వేం చదివావురా? నేను చదివింది అక్కడ రాశారు, అక్కడ రాసిందే నేను చదివాను అన్నాడు. ఆ విధానంగా అలా రానప్పుడు రాదని చెప్పకుండా ఏదో అర్థమైనట్టుగా మాట్లాడుతుంటాం. కానీ నిజం చెప్తున్నాను, యేసుక్రీస్తు ప్రభుల వారు పరలోకం నుంచి భూమి మీదకి రావడానికి నిజంగా ఇంతకుముందు సహోదరులు కూడా చెప్పినప్పుడు ఆరాధన మన ఎవరు సార్ చెప్పారు, ఆనంద్ సారు. ఎందుకంటే మనుషులు కల్పించిన పద్ధతులు దైవ ఉపదేశాలయ్యాయి ప్రపంచంలో. దేవుణ్ణి వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. అసలు దేవుడు ఎవరో తెలియదు, ఆత్మ సంబంధమైన దేవుణ్ణి ఎలా ఆరాధించాలో తెలియదు, ఎలా పూజించాలో తెలీదు, ఎలా వెంబడించాలో తెలీదు, ఆయన ప్రేమ తెలీదు.
దేవుని ఎరగని వారుగా ఉన్నారు. ఇంత ప్రమాదంలో ఉన్నప్పుడు మన ప్రభు రాకడ ఖచ్చితంగా అవసరం కదండి. ఇప్పటికి కూడా ఆయన వచ్చి 2024 సంవత్సరాలు అయినప్పటికీ సైతము, ఆయన బోధ ఆరంభించి దాదాపు 2000 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా చాలా మంది ఆయన మాటలు అర్థం చేసుకోలేదు, అర్థం కావు. ఎందుకంటే ప్రకృతి సంబంధమైన మనుషుడు ఏం చేస్తాడట? ఆత్మ సంబంధమైన విషయాల్ని వెర్రితనంగా ఉంటాయట. అందుకే మీరు బాగా ఆలోచించండి, నిజంగా ప్రభు మాట్లాడిన మాటల విలువ, ప్రభు మాట్లాడినటువంటి ఆ మాటల గొప్పతనము, ప్రభును వర్ణించడానికి మన దగ్గర మాటలు లేవు. కానీ అంటే నేనేమంటున్నానంటే, ఆయనలో ఆయన మాట్లాడిన ప్రతి మాట నీకు అర్థమైతే, చాలా మంది భక్తులకి అర్థమైంది. అర్థమైన భక్తులు ఎలా అయ్యారు చెప్పండి? ఒక యోబు గారిని మీరు చూశారు, అంటే యోబు గారి చరిత్ర విన్నారు. ఆయనకి దేవుడు అర్థమైతే ప్రపంచమంతా కూడా ఆయన మార్చడానికి చూసినా, దేవుడి నుంచి విడదీయడానికి చూసినా ఆయన విడిపోలే. ఎన్ని శ్రమలు వచ్చినా ఆయన విడిపోలేదు. ఎందుకంటే దేవుడు అర్థమైతే ఎలాంటి కష్టం వచ్చినా గానీ భరించగలడు. అదే చూడండి, చాలా మంది క్రైస్తవులు, పేరుకు క్రైస్తవులు, పెద్ద పెద్ద పాటలే తిరిగి వెళ్ళిపోతాండ్రు. ఏమర్థమైంది? దేవుడు నీకేమర్థమయ్యాడు? ప్రభు నీకేం అర్థమయ్యాడు? ప్రభు మాట నీకేం అర్థమైంది? ప్రతిరోజు వింటున్నావు నువ్వు, ఏది నీకేం అర్థమైంది ప్రభు గురించి? అవునా? ఒక భక్తుడు గురించి చూడండి, చదువుదాం మనము. ఎందుకంటే యోబు గ్రంథంకి వచ్చేయండి. యోబు గ్రంథంలో ఒక భక్తుడు, యోబు గారు తన స్నేహితులైనటువంటి ఇద్దరు స్నేహితులలో ఒక స్నేహితుడు ఆ యోబు గారిని మళ్ళీ తిరిగి తన మతంలోనికి లేదా తాను ఆచరిస్తున్నటువంటి పారంపర ఆచారంలోనికి రప్పించడానికి, తిరిగి రప్పించడానికి సకల ప్రయత్నాలు చేస్తున్నప్పుడు యోబు దేవుని గూర్చినటువంటి ఆ గొప్పతనము, దేవుని గూర్చి దేవునిలో ఉన్నటువంటి నిత్య జీవాన్ని గమనించినటువంటి యోబు గారు ఎంత పట్టుదలతో ఉన్నాడో చూడండి. అలాంటి వ్యక్తికి అర్థమవుతాయి దేవుని మాటలు, దేవుని విలువ. అర్థమైందా? చూడండి, 12వ అధ్యాయం ఒకసారి చూద్దాం. 12వ అధ్యాయం, 12వ అధ్యాయం చదివే ముందు దయచేసి 15వ అధ్యాయం తీయండి. యోబు గ్రంథం 15వ అధ్యాయం మొదటి వచనం నుంచి.